సుమిత్రను కాపాడి జ్యోత్స్న వల్ల ప్రాణాపాయ స్థితిలో ఉన్న దీప షాక్ ఇచ్చిన శివనారాయణ, కార్తీక్ దాసు. ఇంతకు ఏం జరిగింది? అసలు సుమిత్రను కాపాడి జ్యోత్స్న వల్ల ప్రాణాపాయ స్థితిలో దీప ఉండడం ఏంటి? మరి జ్యోత్స్నకు శివనారాయణ వాళ్ళు ఏం షాక్ ఇచ్చారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. రాబోయే ఎపిసోడ్స్లో కార్తీక దీపం సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తానికైతే ఇంకా కాశీకి పరిస్థితి రావడానికి కారణం జ్యోత్స్న అన్న విషయం తెలుసుకున్న కా దాస్ అయితే చాలా కోపంగా ఉంటాడు. జ్యోత్స్న నిజ స్వరూపం అందరికీ తెలిసేటట్టు చెయ్యాలి. సొంత తమ్ముడు అని తెలిసినా కానీ కాశీ జీవితం నాశనం చేసిన జ్యోత్స్నను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టకూడదు అని చెప్పి ఇంకా శివన్ కా దాసు మాత్రం చాలా కోపంగా ఇంటికి బయలుదేరి దారిలోనే కార్తిక్కి ఫోన్ చేస్తాడు. ఏంటి బాబ్ ఏంటి మామయ్య అని చెప్పనేసరికి నిజం చెప్ చెప్పేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే కాశీకి పరిస్థితి రావడానికి కారణం జ్యోత్స్నే కార్తీక్ సొంత తమ్ముడని కూడా తెలిసి ఈ రకంగా జ్యోత్స్న ఇన్ని కుట్రలు చేస్తే జ్యోత్స్న కుట్రలు బయట పెడాల్సిందే. ఆ ఇంటి వారసురాలు జ్యోత్స్న కాదు దీప అన్న విషయం బయట పెట్టాల్సిందే. ఇంకా నేను ఎవరు చెప్పినా అగను అనగానే మామయ్య నేను చెప్పేది విను మామయ్య అని చెప్పి మాట్లాడుతూ ఉండగానే నువ్వేం చెప్పినా నేను వినే వినే పరిస్థితిలో లేను కార్తీక్, నేను నిర్ణయం తీసేసుకున్నాను జ్యోత్స్న గురించి చెప్పేయాలని అని చెప్పి వెంటనే ఇంకా కా దాస్ కాస్త చాలా కోపంగా లోపలికి వస్తూ ఉండగా జ్యోత్స్న కాస్త ఆపి, ఏంటి ఎక్కడికి వెళ్తున్నావు, నిజస్వరూపం చెప్పేస్తావా? అలా చెప్పేస్తే నేను నా ప్రాణాలు తీసుకుంటాను అని చెప్పనేసరికి నువ్వు ఎంతమంది ప్రాణాలు తీయడానికైనా సిద్ధపడేదానివే తప్ప నీ ప్రాణాలు తీసుకునేదానివి కాదు. నువ్వు స్వార్థపరురాలివి, నీ ప్రాణం ఎందుకు తీసుకుంటావు? ఎదుటి వాళ్ళ ప్రాణాలు తీస్తావు. అక్కడ వదిన ప్రాణాపాయ స్థితిలో ఉంది. ఇప్పటికీ కూడా మీ నానమ్మ స్వార్థంగా ఆలోచిస్తుందే తప్ప నువ్వు ఇంటి వారసురాలువు కాదన్న నిజం బయట పెట్టాలని అనుకోవడం లేదు అని చెప్పి ఇంకా దాస్ అనేసరికి ఏం మాట్లాడుతున్నావు నాన్న, నువ్వు స్వార్థంగా ఆలోచిస్తున్నావు, నీ కూతురు భవిష్యత్తు ఏమవ్వాలి, నీ ప్రాణాలు ఎందుకు తీసుకుంటావు? కాశీ నీ సొంత తమ్ముడే కదా, వాడి జీవితాన్ని నాశనం చేస్తావా, వాడు జైలు పాలు అయ్యేటట్టు చేస్తావా అనగానే నేను వాడి జీవితాన్ని ఏమీ నాశనం చేయలేదు, వాడికి మంచి భవిష్యత్తునివ్వాలని చూశాను, అదే చేశాను అనగానే చిచ్చి నువ్వు వాడికి మంచి భవిష్యత్తునిచ్చేదేటి, స్వార్థపరురాలివి, నిలువెల్లా స్వార్థంతో నిండిపోయి ఉండేదానివి, నువ్వు వాడికి మంచి భవిష్యత్తుని ఎప్పటికీ ఇవ్వలేవు అని ఇంకా దాసు కాస్త మాట్లాడి చాలా కోపంగా అయితే లోపలికి వెళ్ళబోతూ ఉండేసరికి వద్దు నాన్న, నువ్వు వెళ్ళొద్దు, నువ్వు వెళ్ళి నిజాన్ని బయట పెట్టొద్దు, బయట పెడితే నేను తట్టుకోలేను నాన్న, నా వల్ల కాదు, నేను ఇంటి వారసురాలుగా ఉండాలి అనుకుంటున్నాను, నన్ను వద్దు నాన్న వద్దు నాన్న అంటూ జ్యోత్స్న ఎంత బ్రతిమాలుతున్నా లోపలికొచ్చి ఇంకా శివన్నారాయణకి అందరి ముందు చెప్పేస్తాడు. అందరి ముందు చెప్పేసేసరికి ఇంకా ఏం చేయాలో అర్థం కాదు జ్యోత్స్నకు. అర్థం కాని పరిస్థితిలో జ్యోత్స్న మీ కూతురు కాదన్నయ్య, నా కూతురు అని చెప్పి అందరి ముందు చెప్పేసేసరికి జ్యోత్స్నను అంటే ఇన్ని రోజులు మమ్మల్ని మోసం చేసావా పిన్ని, ఇంటి వారసురాలు అని చెప్పి జ్యోత్స్నను నమ్మించావా, మరి మా ఇంటి వారసురాలు ఎవరు కా దాసు, ఎవరు నా బిడ్డ, నా కూతురు ఎవరు అంటూ ఇంకా సుమిత్ర దశరథులు దాసుని నిలదీసేసరికి నీ బిడ్డ ఎవరో కాదు దీప, దీపే నీ అసలైన కూతురు అని చెప్పి మాట్లాడేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి దీప నీ కూతురా, దీప దీప మా బిడ్డ అని చెప్పాను కానీ అవును దీపే మీ అసలైన కూతురు అని చెప్పి మాట్లాడేసరికి ఇన్ని రోజులు ఈ విషయం ఎందుకు బయట పెట్టలేదు దాసు అనగానే సరైన అవకాశం కోసం ఎదురు చూస్తున్నా వదిన, చెప్దాము అనుకున్నా, ఎన్నోసార్లు ప్రయత్నించా, కార్తీకు సరైన అవకాశం కోసం చూద్దాం అన్ మామయ్య అని చెప్పనేసరికి చెప్పకుండా ఉండిపోవలసిన పరిస్థితి వచ్చింది అని చెప్పి ఇంకా మాట్లాడుతూ ఉంటాడు. మాట్లాడుతుండేసరికి ఒక్కసారిగా జ్యోత్స్న తులిక్కిపడి నిద్రలో లేచి వద్దు అలా చెయ్యొద్దు, నాకేం నేను ఇంటి వారసురాలనే, నేను ఇంటి వారసురాలనే అని కేకలు వేస్తూ ఉంటుంది. ఒక్కసారిగా కళ్ళు చుట్టూ చూసేసరికి గదిలో ఉంటుంది. ఏమైంది నాకు, ఏం జరిగింది అంటే దాసు దాసు ఇంటికొచ్చి నిజం చెప్పలేదా, నేనింటి వారసురాల్ని కాదు అని నిజం చెప్పలేదా అంటే నిజం చెప్పేశాడా అనుకున్నానే, నిజం చెప్పలేదన్నమాట అని ఇంకా కంగారు పడిపోతూ వెంటనే మంచినీళ్ళు తాగి ఇలా జరగకూడదు, ఏదో ఒకటి నేనే చెయ్యాలి, నేను ఇంటి వారసురాల్ని కాదు అన్న నిజం బయట పెట్టకూడదు, ఇంతకీ నేను ఇంటి వారసురాలనా కాదా అన్న విషయం ఎలా బయటపడుతుంది, ఎలా బయట పడాలి అని చెప్పి ఇంకా ఆలోచిస్తూ జ్యోత్స్నకి ఒక ఉపాయం తడుతుంది. ఒక ఉపాయం తట్టేసరికి అసలు దీపే ఇంటి వారసురాలన్న విషయం దీపకు తెలుసా తెలీదా, దీప ఆ నిజాన్ని ఎలా చేస్తుంది, ఏ రకంగా చేస్తుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా జ్యోత్స్న అయితే జ్యోత్స్న అలా ఆలోచించిన తర్వాత ఇప్పుడు నేను ఏం చేయాలి, ఏ రకంగా ఈ నిజం బయటపడకుండా చేయాలి, నాన్న నిజంగా చెప్పేస్తాడా, చెప్పేసేవాడైతే ఉదయమే చెప్పేసేవాడు కదా, మరి బావ ఆపాడు అంటే బావకు తెలుసా దీపే ఇంటి వారసురాలన్న విషయం బావకు తెలుసా, తెలిసే బావ నిజాన్ని బయట పెట్టడం లేదా, అప్పుడప్పుడు బావ మాట్లాడే మాటలు దీప మాట్లాడే మాటలు అబ్జర్వ్ చేస్తూ ఉంటే దీపే ఇంటి వారసురాలేమో, ఆ విషయం వాళ్ళకి ముందే తెలిసేమో అని నాకు అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను, ఏదో జరుగుతుంది అదేంటో తెలియడం లేదు అని చెప్పి ఇంకా ది జ్యోత్స్న కాస్త ఆలోచించుకుంటుంది. మరుసటి రోజు ఉదయాన్నే ఇంకా సుమిత్రకు నిజం చెప్పాలి అని దశరథు అనుకుని మరీ, సుమిత్ర మనం గుడికి వెళ్దామా అని చెప్పాను కానీ ఎందుకండి అని చెప్పనేసరికి, నా మనసు బాగోలేదు సుమిత్ర, గుడికి వెళ్ళాలి అనిపిస్తుంది, అందుకే గుడికి వెళ్దాము అని చెప్పాను కానీ గుడికి ఎందుకండి అని చెప్పనేసరికి వెళ్ళాలి అనిపిస్తుంది అని చెప్పాను కదా, వెళ్దామా వద్దా అని చెప్పాను కానీ మీ ఇష్టమండి వెళ్దాము అని చెప్పి ఇంకా సుమిత్ర దశరథు ఇద్దరు గుడికి బయలుదేరతారు. బయలుదేరేసరికి ఏం చెప్పడానికో మీరు సందేహపడుతున్నారు, ఏ విషయం నా దగ్గర చెప్పాలనుకుంటున్నారు చెప్పండి, పర్వాలేదు నేనేమి అనుకోనులే అని చెప్పి మాట్లాడేసరికి దేని గురించి అంటే అని చెప్పనగానే అదే దేని గురించి చెప్పండి, మొహమాట పడద్దు అని చెప్పనేసరికి నీకు నాతో కలిసి ఉండాలి అని ఉందా అని చెప్పాను కానీ అదేంటండి, అదేం పిచ్చి ప్రశ్న, మీతో కలిసి కలకాలం జీవించాలనే కదా మిమ్మల్ని నేను పెళ్లి చేసుకున్నాను, మీతో కలిసి ఉండాలని ఉండదా ఏంటి నాకు, మీతో నేను ఎప్పుడూ సంతోషంగా నిండు నూరేళ్ళు ఉండాలనుకుంటాను అనగానే మరి నా మీద నీకు నమ్మకం ఉందా అని చెప్పనేసరికి ఏ విషయంలోనండి అని చెప్పాను కానీ నేను అబద్ధం చెప్పను, నిజమే చెప్తాను, నీకు ఏదైనా కష్టం వస్తే ఆ కష్టం నీ దాకా రానివ్వను, నీకు ఏదైనా జరిగితే నేను తట్టుకోలేను, ప్రతి క్షణం నిన్ను కాపాడుకుంటాను అనే నమ్మకం నీకు ఉందా అని చెప్పాను కానీ ఎందుకు లేదండి, నాకే ప్రమాదం జరగకుండా మీరు కంచుకోటలా కాపాడతారు అని నాకు బాగా తెలుసు, మరి ఎందుకు నమ్మకం లేదు, నాకు మీ మీద పూర్తి నమ్మకం ఉంది, మీరంటే కూడా నాకు చాలా ఇష్టం అంటూ ఇంకా మాట్లాడేసరికి అదే నమ్మకంతో చెప్తున్నాను, నువ్వు నా మీద నమ్మకం ఉంచు, నీకేం కాదు, నీ ప్రాణానికి ఎలాంటి ప్రమాదం లేదు అని చెప్పాను. కానీ ఇప్పుడు నాకేమైందండి, నా ప్రాణానికి ప్రమాదం ఏంటి? నీకు తెలీదు సుమిత్ర, నీకు హెల్త్ ప్రాబ్లం వచ్చింది, ఆ విషయం నీకు తెలుస్తుందా? తెలుస్తుందండి, చాలా నీరసంగా ఉంటుంది, అప్పుడప్పుడు కళ్ళు తిరుగుతున్నాయి, అసలు నాకేమైంది, ఎవరిని అడిగినా ఎవరూ ఏమీ చెప్పడం లేదు. ఎందుకు చెప్తారు? చెప్పలేని పరిస్థితిలో, దిక్కుతోచని స్థితిలో అందరూ అమ అయోమయంలో పడిపోయారు. నీకు నిజం చెప్తే నువ్వు తట్టుకోలేవని నీకు నిజాన్ని చెప్పడం లేదు, కానీ ఆ నిజం నీకు ఖచ్చితంగా చెప్పి తీరాలి. నిజం చెప్పకపోతే ఖచ్చితంగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. నీకు నిజం చెప్పాలి, నీకు ధైర్యాన్ని ఇవ్వాలి, అప్పుడే ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి అని చెప్పనేసరికి నాకు నిజం చెప్పాలా? అసలు నాకు ఏమైంది? నాకు ఆరోగ్య సమస్య ఏమొచ్చింది? మీరు ఏదో నిజాన్ని దాచిపెడుతున్నారు. ఏం నిజమది? దేని గురించి? అబద్ధం ఆడకుండా నిజం మాత్రం చెప్పండి, అసలు ఏం జరిగిందో చెప్పండి అనగానే, చూడు సుమిత్ర, నీకు ఏ ప్రమాదం రాదు, నిన్ను నేను కంటికి రెప్పలా కాపాడుకుంటూ నీకు ప్రమాదం రాకుండా నేను చూసుకుంటాను.
నన్ను నమ్ము అని చెప్పాను కానీ మీరు అసలు విషయం చెప్పడం లేదు. నీకు నీకు అని చెప్పాను కానీ ఆ నాకు నాకు నాకేంటి చెప్పు అని చెప్పనేసరికి నీకు నీకు బ్లడ్ క్యాన్సర్ అని చెప్పాను కానీ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి నాకు నాకు బ్లడ్ క్యాన్సరా అని చెప్పాను కానీ అవును సుమిత్ర, నీకు బ్లడ్ క్యాన్సరు. ఈ విషయం మాకు తెలిసినప్పటి నుంచి మా మనసు మనసులో లేదు. నిజాన్ని నీకు చెప్పలేక నిన్ను ఈ ప్రాబ్లం నుంచి ఎలా బయటపడేయాలో తెలియక సతమతమవుతున్నాము అని చెప్పనేసరికి అంటే నేను నేను చనిపోతానా, మిమ్మల్ని అందరినీ వదిలి వెళ్ళిపోతానా అని చెప్పాను కానీ అలా మాట్లాడతావేంటి సుమిత్ర, నువ్వు మమ్మల్ని అందరినీ వదిలి వెళ్ళిపోతూ ఉంటే మేము ఎందుకు చూస్తూ ఊరుకుంటాము? నీ ప్రాణానికి ఏదైనా ప్రమాదం తల ఏదైనా జరిగితే నేను తట్టుకోగలనా? నీకు ఎలాంటి ప్రమాదం లేదు, కానీ ఒక ఆపరేషన్ చేయాలి, అది బోన్ మ్యారో ఆపరేషన్ చేయాలి. ఆపరేషన్ ఏంటంటే నీకు ఎప్పటికీ కూడా ఎలాంటి ఇబ్బంది ఉండకూడదంటే నీ కన్న కూతురు అంటే జ్యోత్స్న బోన్ని కాస్త నీకు చేంజ్ చేయాలి, అప్పుడే నీకు ఎలాంటి ప్రమాదం రాదు. లేదంటే నీకు నిన్ను కాపాడడం ఎవరి వల్ల కాదు. అయినా నీ కూతురు నిన్ను కాపాడుతుందనే నమ్మకం నాకుంది సుమిత్ర అని చెప్పి మాట్లాడేసరికి ఆ విషయం నాకు తెలుసండి అని చెప్పి, అంటే నాకు ఏమీ కాదన్నమాట, నా కన్న కూతురే నన్ను కాపాడుతుంది, నేను దానికి జన్మనివ్వడంతో అది నాకు పునర్జన్మ ఇస్తుందన్నమాట అని చెప్పి మాట్లాడుతుండగానే అవును అని చెప్పానగానే సడన్గా సుమిత్ర సరే వెళ్దాం పద, నువ్వు ఎలాంటి బెంగ పెట్టుకోవద్దు, నీకేం కాదు సుమిత్ర, నీ కూతురు నిన్ను కాపాడుతుంది, ఇంతమంది ప్రేమ నిన్ను కాపాడుతుంది, నువ్వు దేని గురించి ఆలోచించుకో, దేని గురించి టెన్షన్ పడకు, దేని గురించి చింతించుకో, నీ ప్రాణానికి ఎలాంటి ప్రమాదం రాదు అని నేను చెప్తున్నాను కాబట్టి నువ్వు దేని గురించి ఆలోచించకు అని చెప్పి ఇంకా ధైర్యాన్ని చెప్తాడు. చెప్పిన తర్వాత సరే పదాని ఇద్దరు బయలుదేరేసరికి సడన్గా సుమిత్రకు కళ్ళు తిరుగుతాయి. పడబోయేసరికి ఏమండి అనుకుంటూ సుమిత్ర ఇలా అనేసరికి వెంటనే ఇంకా దశరథ్ వెనక్కి తిరిగి గబగబా సుమిత్రను పట్టుకుంటాడు. ఎంత స్పృహలోకి తీసుకురావాలన్నా స్పృహలోకి రాదు. వెంటనే తన చేతుల మీద ఎత్తుకుని తీసుకొచ్చి కారులో పడుకోబెట్టి డాక్టర్కి కాల్ చేస్తాడు. కాల్ చేసేసరికి డాక్టర్ అయితే చెప్పండి దశరథ్ గారు అని చెప్పనేసరికి నా భార్య నేను గుడికి వచ్చాము, తనకు బ్లడ్ క్యాన్సర్ అన్న విషయం చెప్పాను, తను ధైర్యంగానే మాట్లాడింది, ఏం జరిగిందో ఏంటో తెలియదు కానీ సడన్ సడన్గా ఫాల్ డౌన్ అయిపోయింది, కళ్ళు కూడా తిరుగుతున్నాయి అని చెప్తుంది అని చెప్పనేసరికి ఇప్పుడు మీరు హాస్పిటల్కి వచ్చేయండి, అస్సలు ఆలస్యం చెయ్యొద్దు. ఈ వేళటికి మూడు రోజులు అయిపోయింది, నిన్ననే హాస్పిటల్లో జాయిన్ చేయమని చెప్పారు కదా మేడం గారు, వెంటనే ఆలస్యం చేయకుండా హాస్పిటల్కి వచ్చేయమనండి, అలాగే మీ కూతుర్ని కూడా తీసుకురమ్మని చెప్పండి అని చెప్పాను. కానీ సరేనని వెంటనే కార్తీక్కి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి కార్తీక్ చెప్పండి మావయ్య అనగానే, మీ అత్తని తీసుకుని నేను గుడికి వచ్చానురా, మీ అత్తకు నేను బ్లడ్ క్యాన్సర్ అన్న విషయం చెప్పేశాను, పైగా తన కూతురు బోన్ మ్యారో ఆపరే కూతురు ద్వారా బోన్ మ్యారో ఆపరేషన్ చేస్తే సుమిత్రకి ఏ ప్రమాదం రాదు అని కూడా చెప్పేశాను. సుమిత్ర ధైర్యంగానే ఉందిరా, మరి ఏం జరిగిందో ఏంటో తెలీదు, సడన్గా తను కళ్ళు తిరిగి కింద పడిపోయింది, ఎంత స్పృహలోకి తీసుకురావాలన్నా స్పృహలోకి రాలేదు. నేను డాక్టర్ గారికి ఫోన్ చేసి చెప్పడంతో వెంటనే హాస్పిటల్కి తీసుకురమ్మన్నారు. నేను హాస్పిటల్కు తీసుకువెళ్తున్నాను. ఈ విషయం తాతకు జ్యోత్స్నకు చెప్పి జ్యోత్స్నను తీసుకుని సరాసరి హాస్పిటల్కి వచ్చేసేయ్ అనగానే, సరే మామయ్య నువ్వు వెళ్ళు, నేను వచ్చేస్తాను అని వెంటనే తాత తాత అని పిలుస్తాడు. ఏమైందిరా అని చెప్పనేసరికి మామయ్య ఫోన్ చేశాడు, అత్త కళ్ళు తిరిగి పడిపోయిందట, అత్తయ్యకు బ్లడ్ క్యాన్సర్ అన్న విషయం మామయ్య చెప్పేశాడంట. డాక్టర్కి ఫోన్ చేస్తే వెంటనే హాస్పిటల్కి తీసుకొచ్చేసండి, హాస్పిటల్లో జాయిన్ చేసాలి జాయిన్ చేయాలి అని డాక్టర్ గారు చెప్పడంతో మామయ్య తీసుకువెళ్తున్నారంట. రండి మా తాత అర్జెంటుగా హాస్పిటల్కి వెళ్దాము అని చెప్పనేసరికి సరే పదండి అని చెప్పి ఇంకా పారిజాతం నువ్వు ఇక్కడే ఉండు, ఏదైనా అవసరమైతే నేను ఫోన్ చేస్తాను, జ్యోత్స్న పద వెళ్దాం అనగానే నేను వస్తాను బావా అని చెప్పనేసరికి సరే రా అనగానే దీపెందుకు కార్తీక్ అని చెప్పనేసరికి నాకు ఇంటి దగ్గర ఉన్న మనసు ప్రశాంతత ఉండదయ్యా, నేను వస్తాను అని చెప్పాను కానీ సరే పద అని నలుగురు కూడా బయలుదేరతారు. ఇప్పుడు జ్యోత్స్న టెన్షన్ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇప్పుడు టెస్టులు చేస్తారు, నేను ఇంటి వారసురాల్ని కాదని తన బిడ్డని కాదు అన్న విషయం తెలిసిపోతుంది. అలా తెలిసిపోతే నా పరిస్థితి ఏంటి, నేను ఏమైపోవాలి, నేను ఏం చేయాలి, నే నాకు చాలా భయంగా ఉంది అంటూ మాట్లాడేసరికి తెగ కంగారు పడుతూ ఉండగా కార్తీక్ అద్దంలోంచి చూస్తూ ఉంటాడు. దీప కూడా పక్క నుంచి అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. ఏంటి జ్యోత్స్న అంత టెన్షన్ పడుతున్నావు, అత్తకేం కాదులే, ఎందుకు అంత కంగారు పడుతున్నావు, అత్తకి ఏదైనా జరుగుతుందని అనుకుంటున్నావేమో, నువ్వు బోన్ మ్యారో ఆపరేషన్కి ఒప్పుకొని ఆపరేషన్ థియేటర్లోకి వెళ్తే అత్త క్షేమంగా బయటికి వస్తుంది, అత్తని బ్రతికించిన దానివి అవుతావు, అత్త నీకు తల్లి ప్రేమను పంచితే నువ్వు అత్తకు పునర్జన్మనిచ్చి కూతురి ప్రేమను అందరిని ప్రేమను పంచొచ్చు అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా ఏం మాట్లాడకుండా జ్యోత్స్న కంగారు పడుతూ ఉంటుంది. ఏం ప్రేమను పంచడం ఏంటో, నేను ఇంటి వారసురాలిని కాదు అన్న విషయం బయటపడితే నా పరిస్థితి ఏమవుతుందా అని నేను ప్రతి క్షణం టెన్షన్ పడుతూ ఉంటే నువ్వేంటి ఇన్ ప్రేమ బయటపడుతుంది అది బయటపడుతుంది అంటూ మాట్లాడుతున్నావు, నాకు ఇంత భయంగా ఇంత టెన్షన్గా ఉంది.
నీకేం తెలుసు నా టెన్షను అనుకుంటూ ఇంకా సరాసరి అందరూ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళిపోతారు. అలా హాస్పిటల్ దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఏం చేయాలో అర్థం కాదు జ్యోత్స్నకు. అర్థం కాని పరిస్థితిలో ఇప్పుడు జ్యోత్స్నకు బ్లడ్ రిపోర్ట్స్ చేసి ఇంకా తర్వాత మళ్ళీ ఇదంతా జరిగితే పెద్ద ప్రాసెస్ అవుతుంది. డాక్టర్ గారితో ఈ నిజం బయట పడకుండా చెయ్యాలి, ఏదో రకంగా ఈ విషయాన్ని బయట పడేటట్టు చెయ్యాలి అనుకుంటూ ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాక సరాసరి డాక్టర్ దగ్గరికి వెళ్తాడు. ఎక్కడికి వెళ్తున్నావురా కార్తీక్ అని చెప్పనగానే డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాను తాత అని చెప్పనేసరికి సరే అని డాక్టర్ దగ్గరికి దీపను ఎందుకు తీసుకువెళ్తున్నాడు, దీపను డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళవలసిన అవసరం ఏముంది అని వెనకాలే శివన్నారాయణ వెళ్తాడు. వెళ్ళి చాటుగా ఉండేసరికి డాక్టర్ మీతో ఒక పది నిమిషాలు మాట్లాడాలి అనగానే ఏంటి కార్తీక్ దేని గురించి, మీ అత్తయ్య గురించేనా అని చెప్పి డాక్టర్ అడిగేసరికి అవును మా అత్తయ్య గురించే, మీరు ఇప్పుడు జ్యోత్స్న బ్లడ్ తీసుకుని మా అత్తకు జ్యోత్స్నకు టెస్టులు చేస్తారు కదా అని చెప్పనేసరికి అవును చెయ్యాలి కదా, బోన్ మ్యారో ఆపరేషన్ చేయాలంటే కొన్ని పర్టికులర్ టెస్టులు అలాగే తన ఆరోగ్య పరిస్థితి కూడా ఎలా ఉందో ఒకసారి మేము అబ్జర్వ్ చేస్తాము అని చెప్పనేసరికి మీరు జ్యోత్స్న బ్లడ్ తీసుకుని టెస్టులు చేసిన చేసే అంత టైము లేదు, అది అనవసరం కూడా, మీరు దీప బ్లడ్ తీసుకుని మా అత్తకు దీపకు టెస్టులు చెయ్యండి అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు కార్తీక్, దీపకు మీ అత్తకు చేయడం ఏంటి, అసలు ఏం మాట్లాడుతున్నావు అనగానే ఎందుకంటే మా అత్త కన్న కూతురు దీప కాబట్టి, జ్యోత్స్న కాదు, ఆ విషయం ఇంట్లో వాళ్ళెవరికీ తెలియదు, దీపకు నాకు మాత్రమే తెలుసు అనగానే నువ్వు మాట్లాడేది నాకేమీ అర్థం కావట్లేదు కార్తీక్ అని చెప్పనేసరికి అదంతా నేను వివరంగా తర్వాత చెప్తాను డాక్టర్, మీరు అందరి ముందు జ్యోత్స్న బ్లడ్ తీసుకోండి, కానీ జ్యోత్స్నను టెస్ట్ చేసే పని లేదు, దీప బ్లడ్ తీసుకుని మా అత్త బ్లడ్తో మ్యాచ్ అవుతుందో లేదో చెక్ చేసుకోండి, మీకే క్లారిటీ వస్తుంది, అనుమానం అయితే జ్యోత్స్న బ్లడ్తో కూడా చెక్ చేసుకోండి, మీకు ఫుల్ క్లారిటీ వస్తుంది, ఎందుకంటే మా అత్త కూతురు జ్యోత్స్న కాదు దీపే కాబట్టి ఆ విషయం నాకు తెలుసు, మా అత్తకు చాలా ప్రమాదమైన పరిస్థితిలో ఉంది కాబట్టి టైం వేస్ట్ చేసి మా అత్త ప్రాణాలు రిస్క్లో పెట్టడం నాకు ఇష్టం లేదు, బోన్ మ్యారో ఆపరేషను జ్యోత్స్న వల్ల జరగదు కాబట్టి మీ దగ్గర నిజం దాచిపెట్టి మేము ఈ టైంని వేస్ట్ చేయడం ఎందుకని నిజాన్ని బయట పెట్టేస్తున్నాను, దీపే ఆ ఇంటి వారసురాలు, మా అత్త కన్న బిడ్డ, టెస్టులు చేయండి అనగానే నర్స్ వెళ్ళి జ్యోత్స్న దగ్గర బ్లడ్ తీసుకో, నర్స్ ఇక్కడ దీప దగ్గర కూడా బ్లడ్ తీసుకుని దీపకి సుమిత్ర గారికి టెస్టులు చెయ్యి అని చెప్పనేసరికి సరేనని చేస్తారు. ఈ మాటలన్నీ విన్న శివనారాయణ ఏం మాట్లాడు. ఇంకా ఆపరేషన్ థియేటర్లోకి జ్యోత్స్నను తీసుకువెళ్తారు. ఇటు దీపను కూడా తీసుకువెళ్తారు. జ్యోత్స్నకు మత్తిచ్చి పడుకోబెడతారు. ఎందుకంటే ఆ ఇంటి వారసురాలు జ్యోత్స్న కాదన్న విషయం జ్యోత్స్నకు తెలుసో లేదనేది క్లారిటీ ఇవ్వలేదు కదా కార్తీక్. సో దీప అన్న విషయం బయట పెట్టడం అంత మంచిది కాదని జ్యోత్స్నకు మత్తిస్తారు కానీ జ్యోత్స్నకు మత్తు ఎక్కదు. ఎక్కకపోవడంతో దీపతే ఆపరేషన్ చేయించిన తర్వాత ఇంకా ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్ళి దీపను సుమిత్రను పక్క పక్కన పడుకోబెట్టి ఆపరేషన్ చేసేస్తారు. ఆపరేషన్ చేసేసిన తర్వాత జ్యోత్స్న కూడా లోపలే ఉంది కదా, దీపేది కార్తీక్ అనగానే గుడికి గుడికి వెళ్ళింది తాత, గుడికి వెళ్ళింది అనగానే దీపను ఒంటరిగా గుడికి పంపించావా అనగానే అత్త కోసం అత్త కోసం గుడికి వెళ్ళింది తాత, మొక్కుందంట, అత్తకు ఆపరేషన్ బాగా జరగాలని దీప గుడికి వెళ్ళి దండం పెట్టుకోవడానికి వెళ్ళింది అని చెప్పనేసరికి ఓహో దీప గుడికి వెళ్ళింది, సరే సరే అని ఏం మాట్లాడకుండా సైలెంట్ అవుతారు. సైలెంట్ అయిన తర్వాత ఇంకా జ్యోత్స్నకు మత్తు ఎక్కలేదు కదా, ఆ సమయంలో ఎవరూ లేని సమయంలో దీప దగ్గరికి వెళ్ళి దీప ఆక్సిజన్ మాస్క్ తీసేస్తుంది. ఆక్సిజన్ మాస్క్ తీసేసేసరికి అప్పుడే శివనారాయణ కాస్త జ్యోత్స్న లేచి ఉండడం, లోపల దీప ఉండడం అంతా కూడా ఆ బాక్స్లోంచి చూస్తాడు. చూసేసరికి ఒక్కసారిగా శివనారాయణ షాక్ అవుతాడు. షాక్ అవ్వడంతో జ్యోత్స్న చెంప పగలగొట్టి బయటికి బరా బరా ఈడ్చుకొస్తాడు. ఈడ్చుకు రావడంతో తాత ఏమైంది అనగానే, ఏంటి నా మనవరాలు ప్రాణాలు తీసేద్దామనుకుంటున్నావా అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతాడు. షాక్ షాక్ అవుతుంది జ్యోత్స్న. ఈలోపు డాక్టర్ డాక్టర్ అని పిలిచనేసరికి ఏమైంది శివనారాయణ గారు, అక్కడ దీపకు ఆక్సిజన్ మాస్క్ తీసేసింది, దీప ప్రాణాలతో కొట్టుమిట్టాడుతుంది, వెళ్ళి చూడండి అనేసరికి లోపలికి వెళ్ళడంతో తనకిప్పుడు చాలా ఎక్కువగా ఆక్సిజన్ అందడం చాలా అవసరం. ఎందుకంటే తను ఒట్టి మనిషి కూడా కాదు, కడుపుతోన్న మనిషి, పైగా బోన్ మ్యారో ఆపరేషన్ జరిగింది కాబట్టి తనకు చాలా శక్తి కావాలి, అందుకే ఆక్సిజన్ పెట్టాము. అది తీసేయడం వల్ల తనకి ఊపిరి అందడం చాలా కష్టమవుతుంది, తను ప్రాణాపాయ పరిస్థితికి వచ్చేసింది. మీ మీ కోడల్ని బ్రతికించింది కానీ కా దీపగారు ప్రమాదంలో పడ్డారు అని చెప్పి డాక్టర్ చెప్పేసరికి జోష్ నా చెంప ఈ చెంప వాయి కొడతాడు శివనారాయణ. నేనేం తప్పు చేశాను అనగానే, ఏం తప్పు చేశావా, నువ్వు అసలు నా ఇంటి వారసురాలువైతే కదా, నువ్వు చేసిన కుట్రలు కుతంత్రాలు అన్నీ తెలుసు, ఆ నిజం బయటపడకుండా మేనేజ్ చేస్తూ ఎక్కడికక్కడ నువ్వు చూస్తున్నావన్న విషయం కూడా తెలుసు అనగానే, నేనేం చేశాను అనగానే నువ్వు ఏం చేసావో నీకు తెలుసు, నువ్వు ఆ ఇంటి వారసురాలివి కాదు, ఆ ఇంటి వారసురాలే ఇప్పుడు ప్రాణాపాయ పరిస్థితిలో ఉంది, తను ఎవరో కాదు దీప అని చెప్పనేసరికి ఈ విషయం ఈ విషయం మీకెలా తెలుసు తాత, దీప ఇంటి వారసురాలు అవ్వడం ఏంటి, ఈ ఇంటి వారసురాలు ఎలా అయిందనేది మీ నాన్నని అడిగి చెప్పనా అంటూ మొత్తం విషయం అంతా కూడా శివనారాయణని పిలిచి ఇంకా పారిజాతం నోరు మూయించి శివన్నారాయణ శివన్నారాయణ ముందైతే దాసు నిజాన్ని బయట పెడతాడు. నిజాన్ని బయట పెట్టేసరికి ఇప్పటికైనా తెలిసిందా నాకు నిజం ఎలా తెలిసిందనుకుంటున్నావో, నీ ప్రవర్తనలో నాకు మార్పు కనిపించింది. శివనారాయణ ఉన్నప్పుడే నువ్వు ఎంతో కోపంగా చూసావు, అప్పుడే ఏదో జరుగుతుంది, ఏదో జరగబోతుందని నేను అబ్జర్వ్ చేసుకుని అక్కడ ఒక విషయాన్ని గమనించి ఏదీ రివీల్ చేయకుండా సైలెంట్గా ఊరుకున్నాను. అంతా ఇక్కడికి వచ్చాక కార్తీక్ దీప నా డాక్టర్ దగ్గరికి వెళ్ళి జరిగిన విషయం చెప్పడం, తన తల్లిని కాపాడుకోవడానికి ఇంకా దీప శతవిధాలా కష్టపడడం ఇదంతా కూడా జరుగుతుంది. జరిగేసరికి వెంటనే కార్తీక్ అయితే దీప అత్తకేమీ కాలేదు, కానీ జో దీప మాత్రం కళ్ళు తిరగలేదు తాత అని చెప్పనగానే దీపకేమీ కాదురా కార్తీక్, దీప నా మనవరాలు, నా మనవరాలకి ఏదో జరుగుతుందని నేనెందుకు అనుకుంటాను, జరగాలని కూడా కోరుకోను, నా మనవరాలు క్షేమంగా వస్తుంది, అందరూ సంతోషంగా ఉంటారు అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా ఈలోపు సుమిత్ర గారికి దీప గారికి స్పృహ వచ్చింది అని చెప్పాను. కానీ గబగబా లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళేసరికి ఇంకా ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకుంటారు. అదేంటి నీకేమైంది దీప, నువ్వు ఆపరేషన్ గదిలో ఉన్నావేంటి అనగానే అది అది అని చెప్పనేసరికి ఏంటత్తా ఏం తెలియనట్టు మాడతా మాట్లాడతావేంటి, దీపే నీ అసలైన కూతురు కదా, నీ కన్న కూతురే కదా, నీకు బోన్ మ్యారో బోన్ మ్యారో ఆపరేషన్కి సహాయం చేయాలి, అందుకని దీపే నీ అసలైన కూతురు కాబట్టి దీప చేతే బోన్ మ్యారో ఆపరేషన్ చేయించాను, ఈలోపు నువ్వు ఇంకా దీప జ్యోత్స్ననైతే అక్కడి నుంచి బయటకు గెంటేసి సుమిత్రకు జరిగిన విషయం మొత్తం చెప్తారు. అంటే దీపే నన్ను బ్రతికించిందా, తనని ఎప్పుడూ కోడలుగా నేను అంగీకరించింది లేదు, సారీ కూతురుగా అంగీకరించింది లేదు, నా కన్న కూతురుగా దగ్గరికి తీసుకుంది లేదు, తనని ఎప్పటికప్పుడు సూటి మాటలతో బాధ పెడుతూనే ఉన్నాను, కానీ చివరికి నా నా కూతురు దీపే అయ్యిందా అంటూ సుమిత్ర కాస్త కన్నీరు పెట్టుకుంటుంది. ఎందుకత్తా బాధపడుతున్నావు, దీప లాంటి అమ్మాయి నీకు కూతురుగా ఉన్నందుకు బాధపడుతున్నావా అనగానే లేదు కార్తీక్, దీప లాంటి గొప్ప మనిషి నాకు కూతురైనందుకు చాలా సంతోషపడుతున్నాను అని చెప్పి ఇంకా సుమిత్ర దీపకు దీపను దగ్గరికి తీసుకుంటుంది. జ్యోత్స్నను మాత్రం పోలీసులకు అప్పగిస్తాడు శివనారాయణ అయితే. చూద్దాం మీరు రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.